అందరూ ఎలా ఉన్నారు? మరి మన ఛానల్ ఫస్ట్ టైం చూసుకుంటున్నాను అనుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా వీడియోలు పెట్టేస్తాను ఇక్కడ నుంచి. ఇది యాక్చువల్లీ వీడియో క్రిస్మస్ లైట్ల కోసం అనమాట. ఫస్ట్ టైం ఆల్రెడీ పార్ట్ 1 వీడియో పెట్టాను. అందులో 4 కంట్రీలు కవర్ చేస్తాను. అంటే 4 కంట్రీస్కి ఫేమస్ అయినవి ఏంటో ఫేమస్ అయినవి మనకి లైటింగ్లో పెట్టేశారు. ఇది మనకు సెకండ్ వీడియో అనమాట. ఇందులో నేను మెక్సికో ఒకటిని ఇంకా మన ఇండియా ఒకటి మిగిలిపోయింది. ఆ 2 కంట్రీలు అందులో కుదరలేదని ఇక్కడ పెట్టాను. వెళ్ళి చూద్దాం. మరి ఫస్ట్ మెక్సికో దగ్గరికి వెళ్ళిపోతున్నాము. ఇప్పుడు దాకానే పాస్పోర్ట్లో స్టాంపులు వేసుకున్నాను కదా, అయ్యే 6 కంట్రీలు వేసుకుని లాస్ట్లో చూపెడితే గిఫ్ట్లు ఇస్తారనమాట. ఇంకా ఇది ఫస్ట్ది. ఇది మనకు మెక్సికోలోని చాలా ఫేమస్ అనమాట, అందుకే దీన్ని పెట్టారు. ఇది ఏంటంటే పిరమిడ్ లాగే ఉంది కానీ దీన్ని తితుహోకాన్ పిరమిడ్ అంటారు ఆ లాంగ్వేజ్లోని. మరి కరెక్ట్గా పలికేం లేదు నాకు తెలియదు, కానీ మన వాళ్ళు ఎవరైనా అక్కడ ఉంటే నేను కామెంట్ చేయండి ఎలా పలకాలేంటో. అదనమాట తితుహోకాన్ అని నాకు అర్థమైంది. నేను గూగుల్లో చూసి చెప్తున్నాను, మళ్ళీ ఇది ఏంటని అనుకుంటారు కదా, అందుకే దీన్ని కాలుతో ఎక్కలేను కాబట్టి ఊరికే చేతులతో అలా డ్యాన్సులు కట్టేసాను అక్కడ. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడ ఏదో పెట్టాడు కానీ దీన్ని ఎలా చెప్పాలో అర్థం కాలేదు. ఏదో గద టైప్లో ఉంది, ఎముండా అన్నట్టు, మరి తెలియదు. ఇంకా నెక్స్ట్ ఇక్కడ లవ్ సింబల్ పెట్టాడు, భలేగా మంచి మంచి లైట్లు పెట్టేసి. ఇది చాలా బాగుందండి. అంటే దగ్గరగా చూస్తేనే చాలా మంచిగా అనిపించింది. వీడియోలోనేమో సరిగా రావట్లేదు, ఎంత లైటింగ్లో ఉన్నా చూస్తున్నాను కదా, నేను ఎక్కడో ఉన్నట్టుంది. అది నేను వీడియో తీస్తున్నానా మీరు వీడియో తీస్తున్నానా కూడా తెలియట్లేదు. <laughs> సో యా, అక్కడైతే నీ ఎల్లో ఓ పొదులు మనకు అలా హార్ట్ సింబల్ వేసేసి ఇచ్చారు. నేను వీడియోలు తీస్తున్నాను, ఎవరికి ఇది కూడా లేదు. ఓ నడిచేస్తున్నారు అటు ఇటు, నీ దారి ఇవ్వాలి మనకి. ఇక్కడ చూసారా ఫిష్ భలే ఉంది కదా, దీన్ని చూస్తే నేను చేపల కూర వండేసుకుని మంచిగా పులుసెట్టు తినేయాలనిపించేస్తున్న. పులుసు కూర మా గోదావరి వెళ్తే కానీ దొరకదులే. సర్లే ఇంకెలాగా ఏం చేస్తాం, బొమ్మలు చూసుకుని ఆనందపడాలి. వెనక్కి వెళ్ళి గార్డెన్ ఏదో బాగుంది కదా అని గార్డెన్లో ఏదో తీయించుకుందాం అనుకున్నాను. మా ఆయన ఏం లైటింగ్ రావట్లేదే అన్నాడు. వెనక్కి ముందుకు కొంచెం ఇక్కడ వస్తుందేమో చూడు, అక్కడ వస్తుందేమో చూడు అన్నాను. అంటే చాలా బాగుంది కానీ ఫోటోలు తీసుకోవడానికి అయితే అవ్వలేదండి బాబు. సర్లే ఇంకేం చేస్తాం, మరి తర్వాత నెక్స్ట్ కూడా చూసేద్దామే. ఇక్కడ ఎదురు పక్కన మండపంలా ఉంది, మండపంలో నడిచొస్తే బాగుంటుందేమోనని చెప్పి ఇంకా అటు నుంచి అటు బయలుదేరాను. చూస్తున్నారు కదా ఏదో మండపం. ఇది ఎన్ని రకాలుగా ట్రై చేసిన వీడియో అయితే సరిగ్గా రావట్లేదు. అంటే చెప్తున్నాను కదా ఎన్ని లైట్లు ఉన్నా అందులో చీకటిగానే ఉంది. ఇంకంతే మండపం గురించి పెద్ద చెప్పడానికి ఏమనిపించలేదు, అందుకే పెద్ద ఏం తీగబా వీడియోని వచ్చేసాను. ఇక్కడ డ్రింక్లు అమ్ముతున్నారనమాట. బాబు డ్రింక్లు అమ్ముతాను వచ్చాను. అంటే అదే ఆ డ్రింక్లు ఈ డ్రింక్లు అన్నీ అమ్మేస్తున్నారు. కాకపోతే క్లోజ్ చేసుకు వెళ్ళిపోయాడు. మరి ఎందుకో మరి నేను ఏమన్నా జ్యూస్ తీసుకుందాం అంటున్నాను. జ్యూస్ అంటే కూల్ డ్రింక్లు అంటే ఏమైనా తీసుకుందాం అనుకున్నాను, ఏమీ దొరకలేదు. సర్లే అని చెప్పి అక్కడికి వెళ్ళి ఊరికి వచ్చాను. ఇంకా ఇక్కడ నెమల గారు చూస్తున్నారు. ఈ నెమల గారు కూడా మంచి బ్లూ కలర్ రెడ్ కలర్ వేసి మంచి లైటింగ్లు పెట్టేసి పెట్టారు. నేను అక్కడికి వెళ్ళేటప్పటికి లైటింగ్లు అన్నీ ఆరిపోయినాయి. సర్లే లైట్లు లేకపోయినా లైట్లు ఉన్నా మాత్రం పెద్ద ఉపయోగం ఏముందిలే, లైట్లు ఉన్నా మనమేం పెద్ద లైటింగ్లో కనబట్టలేదు, ఏదోట్లే తీసే అన్నాను. ఇంకా అక్కడ నుంచి మీకు చూపించాను అది. ఇంకా తర్వాత పిల్లల్ని ఎత్తుక్కుంటూ వచ్చాను. బాబు పిల్లలు చాలాసేపు అయిపోయింది వదిలేయని చెప్పి అలానే వేరే ప్లే ఏరియా కనపడుతుంది కదా వెనకాల, అక్కడ వదిలేసి వచ్చాను అనమాట. సర్లే ఏం చేస్తానో లుక్ వేసి వద్దాము. దీని తర్వాత మీకు ఇండియా డెకరేషన్ది అదే ఇండియా లైటింగ్లు కూడా చూపెడతానే. ఈ లోపు మీకు ఇండియాలో ఫేమస్ ఏంటి ఏం పెట్టుంటారో ఒకసారి కామెంట్ చేయండి. నేను ఈ లోపు మీకు ఈ వీడియో చూపించలోపే. ఇక్కడ లైటింగ్ లాగా ఏదో పెట్టారు, దాని మీద పిల్లలందరూ ఆడుకుంటున్నారు. మనకు చిన్నప్పుడు ఇలాంటివి ఉన్నాయేంటండి, లేవుడు కదా, తొక్కుడు పిల్ల కోతికొమ్మచ్చులటే ఆడుకున్నాము. ఏయో బాగున్నాయిలే మనం కూడా ఆడుకుందాం, మళ్ళీ మళ్ళీ టైం వస్తుంది ఏంటిలే అని చెప్పి మా ఆయన అలాగా వీడియో పట్టుకొని వెళ్ళి ఆడుకుని వస్తానని చెప్పి గంతులు వేసుకుంటూ వెళ్ళిపోయాను ఇక్కడ. ఇంకా కాకపోతే నీది ఎందుకు ఆడుతున్నారు గేమ్ ఏంటో నాకేం అర్థం కాలేదు. ఊరికే పోనీ పింక్ చోట వేసి మళ్ళీ పింక్ ఉన్న చోట వెళ్ళాలంటే పింక్ ఎక్కడో పడుతుంది, అంత దూరం మనం ఎక్కడ వెళ్తాం. నాకు గేమ్ ఏం అర్థం కాలేదు, కానీ దాని మీద గంతులు వేసుకుంటుంటే బాగుంది, అందుకే ఏదో గేమ్ ఆడేసుకుని వచ్చాను. ఇంక సర్లే పిల్లల దగ్గరికి వెళ్దాం ఉన్నప్పటికి మధ్యలోనే ఇక్కడ ఏయోని పంది పిల్లలా కనిపించినాయి, చిన్న చిన్న పంది పిల్లలోనే. ఇంకా పక్కన ఏ తెల్ల తెల్ల కూడా ఉన్నాయి కానీ ఏంటో నాకు అర్థం కావట్లేదు. అక్కడికి వెళ్ళి చూస్తానంటే మా ఆయన వీడియో పట్టుకోమని వెళ్ళిపోతున్నాను. ఈ పిల్లలు వీళ్ళందరూ తెగడ్డు వచ్చేస్తున్నారు బాబు, వీడియో తీసుకుంటున్నాను అనుకోవట్లేదు. ఏమండి చూసారా పంది పిల్లలన్నీ ఒకే చోట ఉన్నాయి, ఎంచకైనా నేను ఆడుకుంటాను వీడియో తీయే.
అవును, పంది పిల్లలన్నీ ఒకే చోట చేరి ఆడుకుంటున్నాయి.
నాకు కనపడుతుంది వంద ఎగస్ట్రాలు చేయకే. ఎంతకీ పంది పిల్లలో కాదు గుర్ర పిల్లలో కాదు, ఏంటోలాగా ఉన్నాయి. అమ్మరా నల్ల ఏంటి ఏమండి, తెల్లయన్నీ యూనికార్నునే, ఆ పక్కన ఉన్నది ఏదో గుర్ర పిల్లలా ఉంది, పంది పిల్ల కాదు. అనవసరంగా నేను నిన్నని నువ్వు నన్నని ఏంటేంటో అనేసుకున్నాం. ఎలా పద పిల్లల దగ్గరికి వెళ్దాం. ఎక్కడికి వెళ్ళిపోయారు వీళ్ళు, ఇక్కడిక్కడే ఎందుకుంటా ఉన్నారు ఇందక్కడ వరకుని, మళ్ళీ ఇటు వెళ్ళిపోయారు. ఏగోటి పరిగెట్టుకెళ్తున్నారండి మా పిల్లలిద్దరూ. ఇక్కడ బౌన్సింగ్ హౌస్ అని అంటేనే మనం జంపింగ్ జంపింగ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఓ తెగాడేస్తున్నారు. అగో మేము చిన్నది ఇదే, దీనికి భయం ఏమీ లేకుండా వదిలేసి ఎంతసేపు ఆడేసుకుని చూసారండి. పిల్లలకంతే ఇక్కడ ఇలాంటివి దొరికినాయి అనుకో ఇంకా అమ్మ బాబు కూడా అక్కర్లేదు, ఓ ఆడుతూనే ఉంటారు. పైగా ఇది ఇండోర్ అనమాట, అంటే లోపలే కదా. అసలే మాకు బయట అయితే చలి, ఆడుకుని చాలా రోజులు అయింది. పార్కులు ఇది ఇది అని ఓ గోలెట్టేస్తున్నారు. ఫైనల్గా ఇలాంటిది దొరికింది మంచిగానే, ఇంకా చాలా రోజుల తర్వాత ఆడుకుంటున్నారనమాట. ఇది చూసారు రివర్స్లో వచ్చేస్తుంది ఇది. ఇంకా మనకి ఇండియాది లైటింగ్ కూడా మీకు కవర్ చేయాలరా బాబు పదండి అని చెప్పి ఇంకా నేనే అక్కడ నుంచి తీసుకొచ్చాను. ఇంకా పదండి మరి ఇండియాలో ఫేమస్ ఏంటో కూడా చూద్దాం. కామెంట్ ఎవరైనా చేశారా ఈ లోపు ఇండియాలో ఫేమస్? ఇదిగో welcome to India, ఇక్కడికి వచ్చేసాము. మీకు అందరూ తెలుసు కదా, మీరు చాలా ఆల్రెడీ ఫస్ట్ వీడియో కూడా చూస్తుంటారు. మనం ఈ స్టాంపింగ్ వేసుకోవాలన్నమాట. మరి చివరిలో మనం గిఫ్ట్ మిస్ అయిపోతాం కదా, గిఫ్ట్ కావాలి మనకి, ఫ్రీ గిఫ్ట్ అసలేని చూసి. ఇది ఆరో కంట్రీ అండి. ఫైనల్గా 6 కంట్రీలు అయిపోయినాయి. ఆరో దానికి కూడా స్టాంపింగ్ వేసాను. ఇండియా ఫైనల్గా చూపెడదామని చెప్పి లాస్ట్ వరకు అలా ఊరించాను అనమాట. సో వెళ్దాం మరి ఫైనల్గా ఇండియా కూడా చూసేద్దాం. ఇంకా మనది ఫేమస్ ఏంటి ఇండియాలో చూసి ముందు మంచిగా ఇలా 7 కొండల టైప్లో ఏదో పెట్టారు. ఇంకా అందులో నడుచుకుంటూ వెళ్తున్నాను. ఇవన్నీ పెళ్ళికి డెకరేషన్ ఎంత బాగుంటాయో తెలుసా, చాలా అదిరిపోతాయి.
ఎవరైనా కామెంట్ చేసింది కరెక్ట్ కదా చూసుకోండి. మరి ఇంక చూపించేస్తాను ఏంటో ఫేమస్ అది taj mahal. నేనైతే ఇంతవరకు చూడలేదండి ఎప్పుడు taj mahal లో. మరి మన ఫాలోవర్స్ ఎవరన్నా ఢిల్లీలో కానీ ఆగ్రాలో అక్కడెక్కడన్నా ఉండి చూసి లేకపోతే వెళ్ళొచ్చేవండి అని ఉంటే కామెంట్ చేయండి. భలే ఉంటుంది కదండి అంటారు కదండి, చిచ్చి చూసినట్టు భలే ఉంటుంది కదండి అంటున్నాను. అంటే ఫోటోలో వీడియోలో చూసాం కదా, చాలా బాగుంటుంది కదా. అదొక డ్రీము, ఎప్పటికైనా అక్కడికి వెళ్ళాలని. మరి ఎప్పటికైనా వెళ్తానో లేదో తెలియదు. మొత్తానికి ఇలాగ లైటింగ్లు డెకరేషన్లు అయితే మొత్తం లోపల నుంచి కూడా తిరిగేసాను నేను. taj mahal లోపల నుంచి అందరి దగ్గరగా ఫోటో తీయించుకోవడానికి వెళ్తారు, మనం తెగ తిరిగేసాము. ఏమనుకోకుండా అక్కడ వాళ్ళ అమ్మనే వాళ్ళ పిల్ల ఆడుకుంటున్నారు కదా, మనం ఏం చేయలేము. మరి వీడియో దిగుతున్నారు, అక్కడ ఆడుకుంటుంది ఆ పిల్ల, అక్కడే ఆడుకుంటానని చెప్పింది అనమాట. అక్కడ ఏనుగు కనపడుతుంది కదా, ఆ ఏనుగు తొండంతోనే ఆడుకుంటుందంట ఆ పిల్ల, ఇంకేటి వెళ్దంటే ఏమనుకోకుండా. దీని తర్వాత ఇంకా మనకి మామూలుగా స్టాల్స్ పెడతారు కదా ఎక్కడ ఉన్న ఎగ్జిబిషన్ టైప్లోని, అలాగే చిన్న చిన్న స్టాల్స్ పెట్టారు. అంటే ఇక్కడ మనకి ఆ ఫేమస్ అంటే ఇండియాలో ఏం ఫేమస్ వాటికి సంబంధించినవి, లేకపోతే మెక్సికోలో ఏం ఫేమస్, ఫ్రాన్స్లో ఏం ఫేమస్, అవన్నీ కూడా ఇక్కడ ఎట్టేస్తారనమాట. కావాలంటే కొనుక్కోవచ్చు, కాకపోతే రేట్లు మామూలుగా ఉండవు కదా. మరి వెళ్ళి ఆకాశం దగ్గర కూర్చుంటే కదా అక్కడ మనం ఎక్కడ అందుకుంటాము. కాకపోతే పిల్లలు చూస్తారులే అని చెప్పి అలా తీసుకెళ్తున్నాను. దీని తర్వాత మనకి ట్రైన్ ట్రిప్ కూడా ఉంది, అదైతే ఆసమ చాలా బాగుంది. ఇంకొకటేమో అక్కడ మంచిగా డెకరేషన్ కూడా ఉంది, అది కూడా చూపెడతాను. Don't miss it and last వరకు చూస్తుండండి, అయిపోలేదు ఇక్కడికే. చూసారా $10 అంటే బెలూన్ ఎంత ఎంత ఉందో చూసారా, 800 అంట మన ఇండియా కరెన్సీలోని. 800 బెలూన్ కొనాలా, మరీ ఘోరం కదండి. ఏం చేస్తాం ఇంకా. సరే నడండి మరి ముందుకెళ్ళి ఆ ట్రైన్ గురించి అన్నాను కదా, ట్రైన్ చూపెడతానే. ఇంకో ఇక్కడ రైల్వే స్టేషన్ దగ్గర టికెట్ తీసుకుని వెయిట్ చేస్తున్నట్టు వెయిట్ చేస్తున్నాను చూడు, అదిగో ఆ ముగ్గురు మేమే. మా ఆయన వీడియో తీస్తున్నారు కదా, ఆయన రాలేదు. మేము ఇక్కడ లైన్లో వెయిట్ చేస్తున్నాం అనమాట నెక్స్ట్ టర్న్ కోసం. ఇంకా అతను వచ్చాడు, ట్రైన్ వచ్చేసింది రెండు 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 అన్నాడు. అయ్య బాబోయ్, ఇండియాలో ట్రైన్ వచ్చినప్పుడు ఎలా పరిగెట్టాము అలాగే పరిగెట్టాము. ఇంకా ట్రైన్లో ఎక్కేసి కూర్చుంటున్నామే. నేను మామూలుగానే ఎప్పుడైనా గుంటూరు విజయవాడ నుంచి ట్రైన్లో వచ్చేదాన్ని అనమాట. వచ్చినప్పుడు ఎప్పుడు నేను కాకినాడలో దిగేదాన్ని, కాకినాడ లేకపోతే రాజమండ్రి కూడా దిగేదాన్ని. సో అక్కడ దిగేసి మళ్ళీ అక్కడ నుంచి ట్యాక్సీ కట్టుకుని మళ్ళీ అక్కడ నుంచి వచ్చేవాళ్ళం అనమాట. అదో మెమొరీలే. ఇంకా మళ్ళీ ఇండియాలో ట్రైన్లు మరి ఎప్పుడు ఎక్కుతానంటే తెలీదు. Yeah, I missing India trains. ఇక్కడ ఎక్కాము, ఇది ఎంతో లేదు, బుల్లి బుల్లి పెట్టెల్లా ఉన్నాయి. నలుగురినో ఐదుగురిని ఎక్కించాడు అంతే ఒక్కో పెట్టెలో నేను. ఇంకా మేమైతే ముగ్గురు ఉన్నాం కదా, ఎక్కేసాము. ఎక్కేసిన తర్వాత చూసాడండి న్యాచురల్గా ఉన్నట్టు బిల్డప్ ఇచ్చేస్తున్నాడు వీడు. అందులో పొక్కోడు వచ్చేస్తుంది ఏకంగానే, ఏమీ లేదు ఉత్తి చెక్కలు పెట్టేసి చెక్కలతో తిప్పేస్తున్నాడు. మొత్తానికి ఇక్కడ నుంచి మళ్ళీ ఇంటికి కానీ తింపేస్తాడేమో అనుకున్నారు, కాదు ఇక్కడెక్కడే ఓ తిప్పేస్తాడు. ఈ ట్రైన్ ట్రిప్ అయితే మామూలుగా మనం తీసుకున్న టికెట్లోనే కవర్ అయిపోద్ది అనమాట. మనం ఎక్స్ట్రాగా ఏం పే చేయక్కర్లేదు, ఫ్రీగానే ఉంటుంది. సో యా మనకు ఒక ట్రిప్ అయితే ఫ్రీగా ఇస్తాడు. ఎక్కడెక్కడ తిప్పేస్తున్నాడు చూసారు కదా, పొగ వచ్చేసింది. ఇంకంతే అయిపోయింది ట్రైన్ ట్రిప్. <laughs> 4 సార్లు తిప్పాడు ఇటు అటుని.
అంతే, దిగేసి వచ్చేసాం గబగబానే. ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం రిలాక్స్ అవుతారు బాబు, తిరిగి తిరిగి అలసిపోయామని చెప్పి ఇక్కడ కూర్చున్నాము. ఇదేదోని మనకి టైర్లు ఉంటాయి చూసారా, టైర్లకి ఉయ్యాలు కట్టుకుని ఊగేవాళ్ళు, ఆ టైప్లో అనిపించింది నాకు. చాలా మెత్తగా ఉంది. ఇదేమీ లేదు, ఏదో రబ్బర్ తీసేసి అందులో లైటింగ్లు పెట్టేసాడు. ఆ లైటింగ్లకు ఓ పెద్ద బిల్డప్ పెట్టేసి ఉయ్యాలు పెట్టేసాడు. నాకు చాలా భయం వేసింది బాబు, పిల్లలు కూర్చుంటున్నారు, మనం కూర్చుండగా నిరిగిపోయి మీద పడిపోద్దేమోనని.
వద్దంటే వెళ్ళి కూర్చున్నావు పర్వతంలాగా, అది కానీ ఇరిగితే నీకు నాకు సంబంధం లేదు.
ఆయన అలాగ అంటాడు కానీ అంత పడిపోయేలాగా ఏం లేదండి, గట్టిగానే ఉంది. మన ఎంత వెయిట్గానే ఆగేలాగే ఉంది. మా పిల్లలు చూసారంటే అందరూ పిల్లలే ఊగుతున్నారు, నేనే ఫస్ట్ టైం ఉన్నట్టున్నాను, అందుకే నాకు చాలా భయం వేసి తొందరగా లేచిపోయాను. ఇంకా నేను పిల్లలు అలా సరదాగా కాసేపు ఊపుతా ఆడించాను. ఇంక ఇలాంటివి తీసుకొచ్చు కదా ఎంచక్కనే పిల్లలకి మన ఇంట్లో వేసుకుని అలా ఉయ్యాల జంపాలు ఊగొచ్చు. ఆత్మాను కావాలితే నువ్వు నేను కూడా ఊగొచ్చు తెలుసా, చాలా బాగుంటుంది. తీసుకుంటావేంటి ఇలాంటివి?
మీ నాన్నే డబ్బులు వేయమని చెప్పు, రెండేంటి 10 కూడా ఎత్తా నీ కోసం.
ఇంకా ఎప్పుడంతే అత్తగారు ఏమిస్తారనే. సరేలే, ఇంకెక్కడ దాకా వచ్చిన తర్వాత ఇక్కడ మంచి మ్యూజికల్ నైట్ ఉందండి నైట్కి. నేను ఇంకా పైకి వెళ్తాను ఒకసారి అంటే నీ ఇల్లు పాట అందుకోమ్మా అన్నాడు. బాబాయ్ నేనేం పాట అందుకుంటానో సర్లే అని చెప్పి పైకి ఎక్కాను. ఏదన్నా మంచి Telugu పాట అందుకుంటే బాగుంటుంది అనిపించింది. ఇలా పట్టుకుని వందింతాలయ్యేనా అందం నువ్వు నా పక్కన ఉంటే, <clears throat> సర్లే వద్దులే మీరు చూసి వాళ్ళు కూడా వెనక్కి వెళ్ళిపోతారు. అలాగో పాట అందుకుందాం అనుకున్నాను. సర్లే ఇంక మరీ బాగోదు కదా, అందరూ పాపం వచ్చిన వాళ్ళు అందరూ ఇది ఎక్కడ మేము ప్రశాంతంగా వస్తే ఇదేం పాట అని తిట్టుకుంటారని వచ్చాను. ఇంకా అంతే, అక్కడితో అయిపోయింది. లాస్ట్లో మనం స్టాంపింగ్లు వేసుకున్నాం కదా ఒక ఆరు, ఇంకా 6 స్టాంపింగ్లు చూపించేసామనుకో, ఇతను మనకి ఏ గిఫ్ట్ కావాలో చూసుకోమంటాడు. మా పిల్లలు గంట నుంచి చూసేస్తున్నారు అది ఏం గిఫ్ట్ తీసుకోవాలని. చిన్నది మొత్తానికి ఏదో సెలెక్ట్ చేసుకుంది. శాంటా క్లాస్ ఏదో ఇచ్చారు, అందులో నేను 4 చాక్లెట్లు ఇట్టేసి ఒక గొట్ట బొమ్మ ఇచ్చారు. మా పెద్దది కూడా అలాంటివి తీసుకుంది, కాకపోతే గ్రీన్ కలర్ తీసుకుంది. సేమ్ గొట్టాలో సేమ్ చాక్లెట్లు అనమాట. ఇంకంతే, అవి తీసేసుకున్న తర్వాత ఇంక ఇంటికే. అప్పుడు అయిపోలేదండి బాబు, ఆగండి ఆగండి. ఏమీ లేదండి, చాలా చాలా thanks అండి ఇప్పుడు దాకా సపోర్ట్ చేసినందుకు. అంటే ఇప్పుడు దాకా వీడియో చూసారు కదా, అందుకే చాలా thanks. మరి నెక్స్ట్ వీడియోలోని మా ఇంట్లో ఇంకో క్రిస్మస్ డే ఎలా పెట్టుకున్నాము, ఎలా చేసుకున్నాము, తర్వాత బ్రేక్ఫాస్ట్ ఏంటి, ఆ రోజు నైట్ పార్టీ చేసుకున్నాము ఫ్రెండ్స్ అందరినీ పిలిచి. మరి పార్టీలో ఏం చేసాము, పిల్లల గిఫ్ట్లు ఎలాంటివి ఇచ్చేసాము. ఆ రోజు నైట్ మళ్ళీ మేము బయటికి వెళ్ళాము ఫ్రెండ్స్ అందరం కలిసి. మరి ఫ్రెండ్స్ అందరం కలిసి బయటికి వెళ్ళి ఎలా ఎంజాయ్ చేసాము, అంత చలిలో ఏం చేసాము, అవన్నీ చూడాలనుకో మరి సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.